Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand T V. ఇప్పుడు మనసినిమాలు ఎలా వస్తున్నాయంటే, ఇప్పుడు మైరా అనే ఒక సినిమా వచ్చింది కదా, అది చాలా చెత్తగా ఉంది. ఎందుకన్నానంటే ప్రతి ఒక్కడికి ఏదో ఒక ఒక ఇంట్యూషన్, ఏదో ఒక మ్యాజికల్ ఇది ఉన్నట్టుగా పెట్టారు. కానీ చాలా చెత్తగా ఉంటుంది అనగా ఎందుకన్నానంటే జనాలకి అటువంటి కావాలని నేను మళ్ళీ ఒక రియలైజేషన్కి వచ్చాను. అవి కావాలి, ప్రస్తుతం అది నడుస్తుంది. సూపర్ హీరో కాన్సెప్ట్ అంటారు ఇవన్నీ. సడన్గా నేను ఒక నెట్ఫ్లిక్స్లో ఏదో సినిమా చూసాను, ఓటీటీ ప్లే అనే దాంట్లో అన్నీ వస్తాయి. నేను అదేదో సినిమా టైటిల్ మర్చిపోయాను. ఒక కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్ అందరూ ఇటువంటి ఎక్స్ట్రాగా ఉండే వాళ్ళు అక్కడ చేరతారు అనమాట. ఎలాగనగానే బ్లడ్ వెళ్ళిపోతుంది, అవి చేస్తూ ఉంటుంది అనమాట. చాలా అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లల మనస్తత్వం అయిపోయింది ఇప్పుడు సినిమా చూసే వాళ్ళకి. గ్రాఫిక్స్ని ఇప్పుడు మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుని మరీ ఎక్కువ పెడితే మన సింథటిక్ అయిపోద్ది చూపిస్తూ ఒక అన్యాయం జరుగుతుంటే న్యాయం జరిగే జరిగేట్టుగా చేసి బ్యాట్ మ్యాన్ కాన్సెప్ట్ ఇవన్నీ. ఓకే, క్రిస్టోఫర్ నోలన్స్ క్రియేట్ చేసిన ఈ క్యారెక్టర్ అతను క్రియేట్ చేయడం, అంతకుముందు ఆల్రెడీ ఉన్నాయి. There you have a cartoon books, Tom and Jerry లాంటివి ఎలా ఉన్నాయో, మన super man ఎలా ఉన్నాయో, ఇలాగ ఎప్పటి నుంచో చిన్నప్పుడు వాళ్ళందరికీ పిల్లలకి అందరికీ చదువుకుని పిల్లలే పెద్దవాళ్ళు అయ్యి పెద్దవాళ్ళు కూడా పిల్లలుగా అయిపోయారు. అంచేత దేవతలు, కాంతారాలు, మూడో కన్నులు తెలుసుకోవడాలు, దేవత బొమ్మ ఉంటుంది, అందులోంచి వచ్చేయడాలు, వీళ్ళకి ఎక్స్ట్రా పవర్లు వచ్చే వచ్చేయడాలు, డగ్గ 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 కథకళి యాక్ట్ చేసి అన్నట్టుగా జంప్ చేయడాలు, అది కాంతారా నుంచి స్టార్ట్ అయింది. నరసింహ నుంచి ఇది మన బాలకృష్ణ సినిమాలు ఏంటి, అది బొట్టలు పెట్టు పుర్రులు వేసుకుని ఇంకా అవి అవి జరుగుతున్నాయి ప్రస్తుతం. ఎక్కడ జరగవు, జరుగుతున్నట్టు తీస్తారు అంతే. సూపర్ హీరో కాన్సెప్ట్స్ అన్నమాట. అతీత శక్తులు వచ్చేస్తూ ఉంటాయి. బాబాయ్ ఎందులో మైరాలోనా అది అందులో అయితే అందరికనే ఈ అమ్మాయి వస్తుందన్నమాట, నాకు నీ మనసులో ఏముందో చెప్ప చెప్పేయగలను. దాని గురించి ఫన్ చేయాలంటే ఏడుస్తారు కానీ అది హనుమాన్, హనుమ్యాన్. సో ఇప్పుడు ఆ డైరెక్టర్ వివాదాలు ఉన్నాడు, మొత్తం అందరితో అడ్వాన్స్ తెలిసి జంప్ అట, what ever it is, ఇది జరుగుతుంది ప్రస్తుతం. ఇప్పుడు super man కాన్సెప్ట్లో సూపర్ హీరో కాన్సెప్ట్ మూవీస్ అంటారు ఇట్లా, అది జరుగుతుంది. ఆ సూపర్ హీరో అవడానికి గల కారణాలు మన ఇండియన్స్ అయితే దేవతను పెడతారు, డగ్గ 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 తలుచుకుంటే ఆవిడ కళలోంచి వచ్చేస్తుంది, వీడు ఇది అయిపోతాడు అనమాట. అర్థమైనప్పుడు సో ఆ కాన్సెప్ట్, హనుమంతుడు కాన్సెప్ట్ ఎలాగనమాట అతీతమైన శక్తులు మనుషులకు వచ్చేయాలి.
అది ఇప్పుడు రాజధాని లైఫ్ సినిమాల కింద చిన్నవాళ్ళు పెట్టిన ఒక ఇరవై లక్ష కోట్లు అయిపోయింది, నలభై కోట్లు తీసేవని చెప్తారు. తీసేది ఇరవై కోట్లే చెప్పడాలు చెప్తారు అనమాట. అదే నలభై కోట్లు తీసినోడు వంద కోట్లు చెప్తారు, వంద కోట్లు తీసేవాడు వెయ్యి కోట్లు అంటాడు రాజమౌళి. అర్థమైందా? ఆ వెయ్యి కోట్లు పెట్టి తీయడానికి నిజంగా అందరికీ ఆ డబ్బులు ఇచ్చి ఉంటే సినిమా అవదు అది. అరే నీకు రేపు పొద్దున వస్తే నీకు రెండు వందల కోట్లు మహేష్ బాబు, నాకు ఒక రెండు వందల కోట్లు, ఆ ప్రియాంక ఆవిడకి పట్టుకు ఇచ్చేద్దాంలే, అది మన మన ఇది కాదు కాబట్టి ఇస్తే ఒక పది పదిహేను కోట్లు ఇచ్చేద్దాం అని అలాగా కొత్తగా అన్నీ లెక్కేసేసి వెయ్యి ఒక వంద కోట్లు అయింది చెప్తారు అనమాట. ఇది జరుగుతుంది యాక్చువల్గా. నేను కామెడీ కాదు, నేను యాక్చువల్గా now I want to do some films, subject has to be pan India. ఇదే ఇదే మాయ మంత్రాలో whatever it is, so నాకు ఇష్టమే. I also watch such films and I have read so many books like that. Tarzan, Tarzan and the ape, Superman, ఆయన పోయిడ్ పాపం అతను సూపర్ మ్యాన్గా కన్సిడర్ చేసి ఆ క్యారెక్టర్ అందమైన కుర్రోడిని పెట్టారు. అలాగే ఇప్పుడు వచ్చేవన్నీ కూడా అటు తప్పే లేదే, కాకపోతే దానికి కూడా ఒక లాజికల్గా ఉంటే బాగుంటుంది. మంత్రాలు రావడం అనేది లాజికల్ కాదు, వీడు వెళ్ళి చేసే పనులు చాలా లాజిక్గా ఉండాలి. కానీ మొత్తం పౌరాణికంగా చేస్తారు అనమాట. అక్కడ స్వీయ తపస్సు చేస్తూ ఉంటుంది, ఇంకోటి ఆడవాడు కళ్ళజోడు పెట్టుకుంటాడు, వాడు వచ్చి వాడిలా చేస్తూ ఉంటాడు. అదే బైరా సినిమాలో ఎంత అసహ్యంగా ఉందట, నాకు చిరాకు వచ్చేసింది. ఆడియన్స్ తప్ప అందరికీ అతీత శక్తులు ఉన్నాయన్నమాట. బట్ అది అది కావాలి, దాన్ని దాన్ని కూడా ఒక లాజికల్గా మంచి ఉపయోగకరంగా సాటిస్ఫై అవ్వాలి. అంత బోరుగా తీయకూడదు, సాటిస్ఫై అయ్యేటట్టుగా తీయాలి. మరి రిషబ్ శెట్టి అన్నవాడు ఒక ఐదారు కోట్లలో కూడా అయ్యి ఉండు సినిమా, పదహారు హోమ్ బెల్ల వాళ్ళు పదహారు కోట్ల బాటా రేట్లో చెప్పారు. అంత ఎందుకు అవుద్ది, ఒక అడవి ఒక బుల్లెట్ అంతకుముందు సినిమా అదే ఆడేయగలిగింది. ఇంకా దీనికి కొంచెం ఖర్చు పెట్టి ఉంటారు ఆ జాతరలో గీతల్లో. నేను ఒక పది నిమిషాలు చూసిన తర్వాత తర్వాత చూద్దాం. ఇప్పుడు మొత్తానికి మైండ్ అంతా పాడైపోయి ఉంటుంది, చూడలేదు, బాగానే ఉండి ఉంటుంది అతనికి పెద్ద హిట్ కాబట్టి కాంతారా చాప్టర్ ఇప్పుడు కూడా రాబోతుంది. అంటే చిరంజీవి గారు అది ఎప్పటికి అప్లైడ్ అవుతుంది మరి, అది ఆ టైపే బీబీసారా డైరెక్ట్ చేస్తాడు. ఇంకోటి బాలకృష్ణ వస్తాడు, కళ్ళ చూపుతో చంపేస్తాడు, లేకపోతే చూ చూడకుండా చంపేస్తాడు, ఆ టైప్ సినిమాలు ఇంకోటి వస్తుంది కాంతారట్టు. ఇవన్నీ దీన్ని బట్టి చూస్తే ఫిల్మ్ మేకర్స్ are correct. కాకపోతే ఇంకా లాజిక్ కోసం ఎదుగుతున్నావేటయ్యా నువ్వెవడవే అంటారు. నేనే నిజంగా లాజిక్ లేకపోతే లాజిక్ని మర్చిపోయి తర్క వితర్కాలకి తావు ఇవ్వకుండా చూడండి అని మొట్టమొదట వాయిస్ ప్లస్ నేను కనిపించిన సినిమా కోకిల, నలభై ఏళ్ళు అయింది వచ్చి, బిఫోర్ శివ. శివ ఏదో పాటికి శివాని ఈ విధంగా రిలీజ్ చేయాలని ఐడియా కూడా నేనే ఇచ్చాను. అక్కడ ఒకడు ఉంటాడు సిఎస్ సిఎస్ రావు అని ఎవరో ఉంటాడు ఒక అతను, అక్కడ నేను ముందు పట్టుకెళ్ళాను, మా నెగిటివ్ ఏదో కొంచెం సరిగ్గా లేకపోతే ఇందులో తీయచ్చా సోర్స్ అని చెప్పేసి, అంటే క్యూబ్కే కాదని చెప్పేసి. అప్పుడు వాళ్ళకి ఐడియా వచ్చింది. దాని తర్వాత అది అయినా పది రోజులకి వాళ్ళు అనౌన్స్ చేశారు, ఒక three four years back, four five years back. అదే ఎందుకు డిలే చేసారో తెలియదు కానీ ఇప్పుడు యాక్చువల్గా కొన్ని కొన్ని సినిమాలు మేము ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తాం జరిగిందని చెప్తాం యాక్చువల్గా. అది కానీ సక్సెస్ అయితే నెగిటివ్ బాగోలేని వాళ్ళు కూడా చెయ్యొచ్చు. అదొక ఎక్స్పెరిమెంట్, టెక్నికల్ ఎక్స్పెరిమెంట్ చెప్తాం. Using graphics and restoration and A I also. అక్కడ మొత్తం ఏఐ వాడకూడదు, ఏఐ ఎక్కడెక్కడ ఉండొచ్చు. వాళ్ళు ఇచ్చిన తమిళ అంటారు లడ్డూలా ఉండాలి ప్రింట్, ఆ విధంగా రావాలని ఒక చిన్న ట్రై చేస్తాం. సో అది అయితే మళ్ళీ చూస్తారు మన సినిమాలో ఒకప్పుడు బాగుండేట అనుకున్న సినిమాలు అన్నీ కూడా థియేటర్లో రిలీజ్ చేయొచ్చు. ఒక ఇరవై ముప్పై థియేటర్ అట్లీస్ట్ సిటీస్లో రిలీజ్ చేయొచ్చు. ఇక్కడ బాగా ఆడితే బాగా ఆడితే మొఫసిల్స్లో కూడా రిలీజ్ చేయొచ్చు. టౌన్స్లోను అనుకున్న చోట్ల మంచి మంచి మల్టీప్లెక్స్లో రిలీజ్ చేయడానికి బాగా వస్తారు థియేటర్స్కి, బాగా అప్రిషియేట్ చేస్తారు. దీని గురించి వెంటనే కానీ ఈ సినిమా గురించి చూడలేదు అనుకునే వాళ్ళందరూ చూడొచ్చు. అదే ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అంతకంటే ముందు కాదు, అంతకంటే ముందే రామారావు గారు ఆ సినిమాలన్నీ ఆల్రెడీ కలర్ కరెక్ట్ చేసి రిలీజ్ చేస్తారు యూట్యూబ్లో అయ్యి. అవి థియేటర్లో చూడరు. ఇప్పుడు పాతాళ భైరవి చూసి దాన్ని చేద్దామంటే అది they might not watch. ఈ chiranjeevi గారి సినిమాలు ఇప్పుడు వచ్చి ఉంటాయి, శోభన్ బాబు సినిమాలు. శోభన్ బాబు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆయనకంటే ఆయనే అందగాడు, ఆయనకంటే ఒక వంద రెట్లు అందగా సాంగులు వస్తూ వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ చాలా అందంగా ఉన్నాయి, మామూలుగానే అందగాడే ఆయన. విగ్గి పెట్టి అలా వచ్చాడు, అంద అందంగా ఉండేవాడు ఆయన కానీ కృష్ణ గారు కానీ. వాళ్ళ సాంగుల వల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించేస్తారు, చాలా బాగుంది. సేమ్ మ్యూజిక్ నేను ఎన్హాన్స్ చేస్తారు, చేస్తుంది అదే చేస్తుంది. సెవెన్ పాయింట్ టూ కింద పెట్టి మౌల్డ్ చేసి కరోకి పెట్టి వేరే వాళ్ళు కూడా పాడచ్చు. సో ఇవన్నీ నేను చేయట్లేదు, ఏ చేస్తుంది త్వరలో దాన్ని అందరూ వాడేసుకుంటారు. కానీ పూర్తిగా ఏ చేసిన కొత్త సినిమాకి కొంచెం దానికి ఏదో చేయాలి, న్యాచురాలిటీ తగ్గకుండా తీస్తూ అక్కడక్కడ కన్నడలో తీశారు, సబ్జెక్ట్ బాగా సరిగ్గా ఆడలేదాకో రిలీజ్ అవ్వలేదు అది. అలా కాదు, ముందే చెప్పేసి నేను పదిహేను లక్షలు తీస్తాను ఎవరు చూస్తాడు? మన వాళ్ళంతా ఎస్పెషల్ తెలుగు వాళ్ళు అది పదిహేను కోట్లు అయ్యిందో చెప్పాలి మినిమం. పదిహేను కోట్ల నూట యాభై పదిహేను వందలు ఈవెన్ స్పీల్బర్గ్గా తీయడు. మన వాళ్ళు అంత బుల్షిట్ చేస్తూ ఉంటారు. ఈ మహేష్ బాబు సినిమా గురించి చెప్తున్నారు అనమాట, అదే బుల్షిట్ అంటే నీ యొక్క మీ ఐదుగురు రెమ్యునరేషన్లు వెయ్యి కోట్లు, రెండు వందల కోట్లు చెప్తారు, సినిమా తీయడం యాభై కోట్ల. ఇటువంటివన్నీ మిస్గైడ్ చేస్తే సినిమా తీసే వాళ్ళు ఎక్కువ మంది రారు. తీయాలనుకునే వాళ్ళకి తెలీదు, మిస్గైడ్ చేసేస్తారు. నందిని పంది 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 అంటే పంది అయిపోతుంది. అలాగే పందిని చూపించి నంది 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 అయిపోతుంది. ఆ టైప్లో అయిపోయింది ఇప్పుడు బడ్జెట్ విషయం. యాక్చువల్ విషయం చెప్పట్లేదు, బిజినెస్ కోసం యాక్చువల్ విషయం బాటా ఓటు కూడా చెప్పడం. ఈ బాటా షూస్ ఇవన్నీ ఎక్కడ తయారవుతాయి? ధార్వాడ్ స్లమ్స్లో తయారవుతాయి. కొన్ని వందల ఇళ్లలో చేస్తూ ఉంటారు కుటీర పరిశ్రమలాగా. అవి వచ్చేటప్పటికి ఇక్కడ పెడతారు షోరూముల్లో. అలాగా కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకపోయినా కూడా సినిమా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కొన్ని కొన్ని నిజాలు తెలియకపోతే సినిమా తీయలేరు. So whatever it is, ఇప్పుడు దేవతలు, దెయ్యాలు, భద్రాలు, సిక్స్త్ సెన్స్లు ఇవన్నీ బాగా పనిచేస్తున్నాయి. వాటి మీద కూడా లాజికల్గా అయితే ఉండొచ్చేమో. నేను తీశాను కదా కోకిల నలభై ఏళ్ళ క్రితం, లాజికల్గా చూడకండి ఈ సినిమాని, ఎందుకంటే ఇది ఎక్కడో జరిగిందట, ఒక నమ్మలేని నిరూపింపబడని నిజం అని చెప్పాను. ఈటీవీ విన్లో చూడండి కావాలంటే, ఇప్పుడు తీసినట్టు ఉంటుంది. Producer he wants to re release అయ్యాయి ఆ సినిమాని. అది ఒక టెక్నికల్గా కొంచెం ఎన్హాన్స్ చేసి చేస్తే బెటర్ అని నేను సజెషన్ ఇచ్చాను. So whatever it is, ఎందుకు లాజిక్ తర్క వితర్కాల కంటే ఏకలో పీకలు లాక్కుండా చూడండి. Because ఎక్కడ నేనే నమ్మలేదు అది జరిగిందట. నీ కళ్ళు ఎవడో చచ్చిపోయినవాడి కళ్ళు, ఓ ధనవంతుడి కళ్ళు డొనేట్ చేసేసి పెడితే లైఫ్ బాండ్లో ఆ కళ్ళు ఏదో దురదృష్టవంతుడి కళ్ళు పోతే వాడికి వేస్తే వాడిని చంపేసిన వాడి చేతులు వీడికి కనిపించినాయట. ఇది ఎందుకు సినిమా తీయకూడదని తీశాను నేను న్యూస్ చదివినప్పుడు. జస్ట్ ఐదారు లైన్లు న్యూస్ అది. This is called unproved facts based on paranormal activity. Paranormal activity అనే సినిమా ఎప్పుడు వచ్చింది? నేను చేసిన థర్టీ ఫైవ్ ఇయర్స్ అంత వచ్చింది అమెరికాలో, చిన్న సినిమా అది. దాని తర్వాత అతనికి ట్వంటీ ఎయిత్ సెంచరీ ఫాక్స్ వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ఎంజిఎం వాళ్ళు అందరూ కలిసి నాలుగు సినిమాలు ఇస్తారు. ఏం చేయాలో తెలియక పారానార్మల్ టూ, పారానార్మల్ త్రీ, పారానార్మల్ అది తీసాడు. అది తీయకూడదు, తీసాడు మీద పడిపోయారు, అది తేడా వస్తుందేమని. ఆడాది ఏడు వేల ఐదు వందల డాలర్స్ తీసాడు అతను ఫ్లాట్లో. ఆశ్చర్యపోయాను నేను, ఆశ్చర్యపోయాడు స్టీవెన్ స్పీల్బర్గ్ ఆశ్చర్యపోయాడు, ఈ ఐడియా ఎలాగొచ్చిందని. నేను అనుకున్నాను అందులో వీడియో కెమెరా యాక్ట్ చేసేటట్టు చేశాడు. వీడియో కెమెరా ఒక క్యారెక్టర్, ఇది మనకి ఎందుకు ఐడియా రాలేదు అనుకున్నాను, అంతే ఫీల్ అయ్యింది. ఇది నేను ఒక ఇరవై ఏళ్ళ క్రితం చూశాను. నాకు అమెరికా నుంచి ఎవరో డివిడీ పంపించారు. దాని తర్వాత రిలీజ్ అయింది. ఇక్కడ రిలీజ్ చేసేవాళ్ళు పెద్దోళ్ళు కాదు, ఒక లేడీ ఎవరో బీగా ఆడు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల డాలర్స్ తీసాడు. అది మనం రిలీజ్ చేద్దాం, అందరికీ అర్ధన ఇచ్చి ఇక్కడికి వచ్చి ఒక ఇంకొక అర్ధన ఖర్చు పెట్టి రిలీజ్ చేస్తే అక్కడ థియేటర్ అక్కడ థియేటర్. అప్పుడు ఇంకా ప్రింట్స్ ఆడికి తెలియలేదు బిజినెస్ చేసుకోవడం. అదే పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్లకి చాలా బాగుంటుంది, బాగా ప్రమోట్ చేసి చేస్తే ఇప్పుడులాగా ఇప్పుడు ఆలోచించే ఆలోచన చరణలాగా అప్పుడు ఆలోచించేస్తే పెద్ద హిట్ అవ్వదు. ఇండియాలో పెద్ద ఆడలేదు, పెద్ద హిట్ అవ్వలేదు అంటే సరిగ్గా రిలీజ్ చేయలేకపోయింది ఆ లేడీ. ఒక లేడీకి ఉంది అది. తర్వాత అక్కడ చాలా మంది చూడటంతో ఏటీ సినిమా డైరెక్ట్గా పేరే పారానార్మల్ యాక్టివిటీ అని పెట్టాడు. క్యారెక్టరిస్టిక్ అది, పారానార్మల్ సైకాలజీ మీద తీస్తున్న సినిమా అని నా ఫస్ట్ యాడ్లో వేసాను కోకిల్లో, ఒక రికార్డ్ వేసి. ఆ పాట పాడే అమ్మాయి కాబట్టి ఒక రికార్డ్ ఈపీ వేసి ఈపీలో కట్ చేసే ఇన్విటేషన్ అది వేసాను. అది చూసి pawan kalyan అదరికి వచ్చాడు.
అతనికి అప్పటికి ఈ పారానార్మల్ యాక్టివిటీస్ ఇటువంటి ఎక్కడ చదువుకుని ఉంటాడు, చదువుకున్నాడు మరి ఆర్టిస్ట్ సినిమాలు చూశాడు, దానికోసం మీ దగ్గరికి వస్తున్నానని చెప్పి వాళ్ళ బ్రదర్తో రికమెండ్ చేసి వచ్చాడు నా దగ్గరికి. గుడ్. ఫైనల్గా అతను ఎటువంటి డైరెక్టర్, ఎటువంటి యాక్టర్ అయ్యాడు? పారానార్మల్ లేదు, గాడి గాడి గుడ్డు లేదు, he has become Pakka commercial. నువ్వు అక్కడ అమ్మాయి ఎక్కడ, ఈ అమ్మాయి అక్కడ తోటి సినిమాలు అన్నీ యాక్ట్ చేశాడు. తర్వాత అతనికి అతని యొక్క కొంటి చేష్టల వల్ల అతను ఒక స్టార్గా నిలబడడానికి దోహదపడింది. యాక్చువల్గా అతని టేస్ట్ మేము తీసే సినిమాలు టేస్ట్ అతనికి ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయాలని, కమర్షియల్ ఇల్లు అలా ఉండకూడదని వాళ్ళ వెనకాల ఉన్న వీళ్ళు ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ అన్నయ్యని గైడ్ చేసి అల్లు అరవింద్ వాళ్ళందరూ అతనికి బ్రెయిన్ వాష్ చేసి ఆ విధంగా రిలీ అటువంటి కమర్షియల్ డైరెక్టర్ తోటి ఇంట్రొడ్యూస్ చేశారు. తర్వాత చాలా కాలం తర్వాత ఇలా కాదురా బాబు మనకి ఎటువంటి సూట్ అవుతాయని అనుకోకుండా అతను ఇలా సినిమాలో పడ్డం ఆడిని. మరి అతను డైరెక్ట్ చేసిన సినిమా ఎందుకు ఆడలేదు? అతనికి అంతకు ముందు నా ఐడియా ఇలాగ ఏదో మొదలుపెట్టాడు జానీ అని, ఎందుకు ఆడలేదు? అవి కాదు, నువ్వు యాక్ట్ చేసి సినిమాలే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకున్నాడు బాబు. బాగా తీయకూడదు, ఇది ఆడదని కాదు, అతనికి ఒక డిఫరెంట్ ఫిల్మ్ తీయాలి, అది తీయాలి ట్రై చేశాడు. అతని టేస్ట్ ప్రకారం ఇప్పుడు ఉన్న ఈ డిఫరెంట్ ఈ మాయలు మంత్రాలు, ఈ కృపలు, సిక్స్ సెన్స్లు, సెవెంత్ సెన్స్లు ఉన్నాయి, అవి ఇప్పుడు ఆడతాయి. pawan kalyan కూడా బాగుంటుంది. సోషల్ కాజ్ కోసం ఈ యూజింగ్ is third I, త్రినేత్రాన్ని ఉపయోగిస్తున్నాడు. అటువంటి సినిమా చూస్తే, ఎందుకంటే పాలిటిక్స్లో ఉన్నప్పుడు దానికి హెల్ప్ చేయాలి కాబట్టి ఎక్కడ అన్యాయం జరుగుతుంటుంది, నిద్రలో లెగుస్తాడు అనమాట, వెళ్ళిపోతాడు బ్యాట్మెన్ లాగా. అటువంటి సినిమాలు అతనికి చాలా బాగుంటాయి. నేను ఇటువంటి సజెషన్ ఇవ్వకుండా ఉండలేను, అది నా type. Because is got a good sense of humour. తనలో తను నవ్వుకుంటూ అప్పుడు చూడండి. అంచేత pawan kalyan కూడా ఇటువంటి సినిమాలు చేయొచ్చు. ఎందుకు మాయలు మంత్రాలు దేవతలు గొడ్డు అది అన్ని ఇలాంటి సినిమాలు తీయడం తప్పని నేను అన్నా కూడా అవే కరెక్ట్ అని చూ తీస్తున్నారు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. అదే కరెక్ట్, దాన్ని ఇంకా బాగా తీయచ్చు అన్నాను.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.